ఓం శ్రీ పరమాత్మనే నమః. గుణత్రయ విభాగ యోగము భగవద్గీత 14వ అధ్యాయ మహత్యము. పార్వతి, సమస్త భవబంధాల నుండి విముక్తిని ప్రసాదించే 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం యొక్క మహత్యాన్ని తెలియచెప్పే కథను వినిపిస్తాను, సావధానముగా విను అని ప్రారంభిస్తున్నాడు శివుడు. సింహళ ద్వీపంలో విక్రమ బేతాళుడనే రాజుండేవాడు. అతడు సింహపరాక్రముడు, కళానిధి. ఒకనాడాయన వేట నిమిత్తం ఉత్సాహంతో రాజకుమారులతో పాటు రెండు ఆడకుక్కలను కూడా తీసుకొని అడవికి వెళ్ళాడు. వారు వనానికి చేరిన తరువాత వాళ్లను చూచి ఒక కుందేలు భయపడి మహావేగంతో పరిగెత్తసాగింది. రాజు ఒక కుక్కను వదిలాడు. కుందేలు ప్రాణభయంతో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఒక కందకంలో పడిపోయింది. అందులో పడినను అది కుక్కకు అందకుండా తప్పించుకుంది. ప్రక్కనే ఒక మునీశ్వరుని ప్రశాంతాశ్రమం ఉన్నది. అక్కడ లేళ్లు అంటే జింకలు నిర్భయంగా అన్ని చెట్ల క్రింద తిరుగుతున్నాయి. కోతులు కూడా క్రింద పడిన ఫలాలతోనే తృప్తి పొందుతున్నాయి. అక్కడ సింహం ఏనుగుగున్నలతో ఆడుకుంటున్నది. సర్పములు నిర్భయముగా నెమళ్ల రెక్కలలో ఇమిడిపోతున్నాయి. ఆ ఆశ్రమంలో వత్సలుడనే పేరుగల ఒక మహర్షి ఉన్నాడు. ఆయన జితేంద్రియుడు, శాంతచిత్తుడై నిరంతరం భగవద్గీత 14వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉండేవాడు. ఆశ్రమంలో ఆయన శిష్యుడొకడు ప్రతిరోజు ఆయన పాద పద్మాలను భక్తితో కడిగేవాడు. ఆ శిష్యుడు కూడా ప్రతిరోజు 14వ అధ్యాయం చదివేవాడు. ఆయన గురువుగారి కాళ్లు కడిగిన నీళ్లతో ఆ కందకం ఏర్పడినది. అచ్చటి మట్టి కూడా బురదగా ఉంది. అందులో పడిన వెంటనే కుందేలు ఒక దివ్య విమానం అధిరోహించి స్వర్గలోకం చేరుకుంది. కుక్క దాని వెంటబడుతూ వచ్చింది కదా, ఆ కందకంలోని బురద కొంత కుక్క మీద పడింది. ఆకలి దప్పులతో ఉన్న కుక్క కూడా వెంటనే రమణీయమైన దివ్యాంగన రూపం ధరించి గంధర్వులు తెచ్చిన దివ్య విమానం మీద స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఈ దృశ్యాన్ని చూస్తున్న ముని శిష్యుడు తనలో తాను నవ్వుకొన్నాడు. ఆ రెండు జీవుల పూర్వజన్మ వైరం గురించి తలుచుకుంటే అతనికి ఆశ్చర్యం వేసింది. ఆ దృశ్యాన్ని చూచిన రాజు కూడా విస్మయంతో చూస్తూ ఉండిపోయాడు. రాజు ఎంతో భక్తితో మునికి ప్రణమిల్లి, విప్రోత్తమ, ఈ కుందేలు కుక్క నీచజన్మలెత్తిన జ్ఞానహీనులైన అవి స్వర్గానికి ఎలా పోగలిగాయి? దీనికి కారణం ఏమిటి? దయచేసి చెప్పండి అని ప్రార్థించాడు. శిష్యుడిలా చెప్పసాగాడు. రాజా, ఈ ఆశ్రమంలో వత్సుడనే పేరుగల బ్రాహ్మణుడు మా గురువర్యులున్నారు. వారు గొప్ప జితేంద్రియులు. ఆయన అనునిత్యం భగవద్గీత 14వ అధ్యాయాన్ని పఠిస్తూ ఉంటారు. గురువర్యులతో నేను కూడా శ్రద్ధగా ఆ అధ్యాయాన్ని చదువుతాను.
నేను మా గురువుగారి కాళ్ళు కడిగిన నీళ్ల వల్ల ఏర్పడిన కందకం అది. ఆ కందకంలో పడిన కుందేలుతో పాటు ఆ బురద అంటుకున్న కుక్కకు కూడా స్వర్గలోకం ప్రాప్తించింది. అందుకే నాకు నవ్వు వచ్చింది. ఇందుకు ఇంకొక కారణం కూడా ఉంది. మహారాష్ట్రలో ప్రత్యుదకము అనే ఒక గొప్ప నగరం ఉంది. అందు కేశవుడనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు మహాకపటి. అతని భార్య పేరు విలోభన. ఆమె ఇష్టం వచ్చినట్లు తిరిగేది. అందుచేత అతడు కోపించి జీవితాంతం ఇది బ్రతికున్నా దీనితో నాకు విరోధమే కదా అనుకొని ఒక రోజున ఆమెను చంపివేశాడు. ఆ పాపం వల్ల అతడు కుందేలై పుట్టాడు. ఆమె ఆడకుక్కగా జన్మించింది. జన్మాంతర వైరాన్నే ఇప్పుడు కూడా కనబరిచారు అని చెప్పాడు. పార్వతి, ఈ కథ విని శ్రద్ధాళువైన రాజు కూడా ప్రతిరోజు భగవద్గీత గుణత్రయ విభాగం అనెడు 14వ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదువుతూ అంత్యకాలంలో పరమపదాన్ని చేరుకొన్నాడు. ఇది భగవద్గీత 14వ అధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. Thank you.